ఓం గం గం గణాధిపతి నమః. మిత్రులందరికీ వీడియో పెడతాను చూడండి. ఇది వాయిలాకు, తెల్ల వాయిలాకు. ఈ వాయిలాకు పసురు తీసి ఈ పసురులో కాపరు అంటే రాగి కరిగిచ్చి ఒక 5 సార్లు పోయండి. బాగా మంచి శుద్ధి అయింది. 5 సార్లు కరిగించి పోయాల. కరిగించి పోసిన తర్వాత నువ్వు ఎలాంటి కాపరైనా తెచ్చుకో, కొట్లో తెచ్చుకో, ఏదైనా తెచ్చుకో. ఎంతకైతే దీంట్లో కరిగించి పోస్తే శుద్ధి అయింది బాగా. ఈ శుద్ధి అయిన తర్వాత దీన్ని తీసుకొని మనము ముందుకు పోవటానికి మార్గాలు ఉంటాయి. కానీ ఈ పసరు అనేది జాగ్రత్తగా తీసుకోవాలి. ఎట్లా అంటే ఈ ఆకునంతా కోసేసి కచ్చపచ్చ దంచి ఒక కవర్లో వేసి ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ పక్కన పడేయండి. పడేస్తే బాగా మగ్గుద్ది. మగ్గిన తర్వాత మళ్ళీ తీసి మన కాగితంలో అది గుడ్డలో వేసి పిండుకోండి, పసురు వస్తుంది. వచ్చిన పసురుని తీసి ఈ రాగి కరిగిచ్చేసి దాంట్లో పోసుకోండి. ఒక అర్ధ లీటరు కాపరు, అర్ధ లీటరు పసురుకు ఒక 50 గ్రాముల కాపరు. ఆ విధంగా కరిగించి పోసుకోండి. కరిగించి పోసుకున్న తర్వాత మీకు మంచి శుద్ధి అయింది. ఓకేనా? ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇది తెల్ల వాయిలాకు ఇది. ఓకేనా? చూడండి ఒకసారి, రెండుసార్లు చూసుకోండి. ఇది వాయిలాకు అంటే.